అందరికీ నమస్కారం. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేమంటే మామిడికాయల సీజన్లో బాగా మామిడికాయలు తిన్నటువంటి సందర్భం, లేదా సహజంగా వేడి శరీరం అయితే కూడా మామిడికాయలు ఎఫెక్ట్ కొంత, వేడి శరీరం అయితే కొంత, ఈ విధంగా మామిడికాయల సీజన్ వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకేంటి పెద్దోళ్ళకేంటి సెగ్గడ్డలు వచ్చేటువంటి పరిస్థితులు మనం చూస్తుంటాం. సరే, ఇవి ఫస్ట్ ఎవరికైనా కానీ సెగ్గడ్డలు వస్తే దాన్ని ఇట్లా గోరుతో గీకి పిండేటట్టు చేయబాకండి. న్యాచురల్గా తగ్గించుకుందే అనుకున్న తగ్గించుకుందాం అనుకునేటువంటి వారికి ఒక చిట్కా చెప్పబోతున్నాను. మామూలుగా కుంకుడికాయలు చాలామందికి తెలుసండి. ఆ కుంకుడికాయని ఈ సెగ్గడ్లో వచ్చినటువంటి వారు కుంకుడికాయని కొంచెం ఒక రాతి మీద అరగదీసి ఆ వచ్చినటువంటి ఆ గ్రంథాన్ని ఆ చెగ్గడ్డ ఎక్కడైతే వచ్చిందో, ఏ భాగంలో చెగ్గడ్డలు వచ్చినాయో దానిపైన రాస్తూ ఉంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా చెగ్గడ్డలు తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి న్యాచురల్గా తగ్గించుకుందాం అనుకునేటువంటి వారు కుంకుడికాయతో చెగ్గడ్డలను ఈ విధంగా తగ్గించుకోవాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.